Praise the Lord everyone. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 7వ వచనంలో దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. మనం చేసే ప్రతి చర్యను జాగ్రత్తగా ఆలోచించి చేయాలి. మనం మంచి పనులు చేస్తే మంచి ఫలితాలను పొందుతాము. దేవుడు మనం చేసే మంచి పనులు చూసి ఆశీర్వదిస్తాడు. ప్రతిరోజు మీరు దేవుని వాగ్దానం ధ్యానిస్తూ ప్రార్థించడం ద్వారా దేవుని వాగ్దానం మీ జీవితంలో ఎలా నెరవేరుతున్నాయో మీరు గమనించవచ్చు. మనం ఎల్లప్పుడూ దేవుని ముందు నమ్మకంగా ఉండాలి. మనం ఏమి చేస్తున్నామో, ఏమి ఆలోచిస్తున్నామో, ఏమి మాట్లాడుతున్నామో అన్నీ మనం చేసే క్రియలు. కష్టపడి పని చేసినా, ఆత్మీయంగా చేసినా మంచి ఫలితాలు పొందుతారు. దేవుని వాక్యం మనల్ని మంచి మార్గంలో నడిపిస్తుంది. ఉదయం సాయంత్రం ప్రతిరోజు దేవుని వాక్యం చదువుకుంటూ ప్రార్థించి మీ పనులు చేసుకోవడం ద్వారా చాలా విజయాలు చూస్తారు. మనం మన మనస్సులో కూడా ఇతరులను మంచి అభిప్రాయం కలిగి ఉండాలి. వారి మంచితనమే జ్ఞాపకం చేసుకోండి, క్షమించండి. ప్రేమ కలిగి ఉండడం ద్వారా వారికి మీకు మంచి సంబంధం ఉంటుంది. బాగా ప్రార్థన చేయండి. ఇప్పుడు చేస్తున్న ప్రార్థనలకు, ఇంతకుముందు చేసిన ప్రార్థనలకి, ఇక ముందు చేసే ప్రార్థనలకు మంచి ఫలితాలు మీరు చూస్తారు. బాగా కష్టపడి ఏ పని అయినా చేయండి, అందులో మీరు విజయం తప్పక చూస్తారు. ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఇంకా ఏదైనా మంచి ఆహారం తీసుకోండి, మంచి ఆరోగ్యం ఉంటుంది. మీకున్న విశ్వాసం క్రియల్లో మీరు చూపిస్తే ఫలితాలు చూస్తారు. ఎప్పుడూ మంచి మాటలు పలకండి, మంచి పనులు చేయండి, మంచి ఆలోచనలు చేయండి, ప్రేమ చూపించండి, ప్రేమించబడతారు. దయ చూపించండి, క్షమించండి, క్షమించబడతారు. ఒక డాక్టరు బాగా కష్టపడి కోర్సు కంప్లీట్ చేయడం ద్వారా మంచి డాక్టర్ అవ్వగలడు. ఒక ఇంజనీరు బాగా కష్టపడి కోర్సు కంప్లీట్ చేయడం ద్వారా మంచి ఇంజనీర్ అవ్వగలడు. ఏ కష్టం చేసినా దేవుడు మేలు చేయకుండా ఉండడని మనకు వాక్యం కూడా చెప్తుంది. మీరు ఒకసారి ప్రార్థన చేశారా? ఒక వారం, ఒక నెల, ఒక సంవత్సరం, కొన్ని సంవత్సరాల నుండి దేవునికి ప్రార్థిస్తున్నారా? దేవుడు మీ ప్రార్థనలకు తప్పకుండా జవాబిస్తాడు. పరిశుద్ధంగా జీవించడానికి ప్రయత్నించండి, మీరు పరిశుద్ధపడతారు. ఒక చిన్న విత్తనం ఎంత పెద్ద చెట్టు అవుతుందో మీరు గమనించారా? ఎన్ని పండ్లు, పూలు, కాయలు, కూరగాయలు, ఇంకా ఏ చెట్టు విత్తనం విత్తితే ఆ చెట్టు ఫలాలు వస్తాయి కదా. అలానే మనం కూడా మనకు కావలసినవి యేసునందు విశ్వాసం ఉంచి ఏది చేసినా ఫలితాలు తప్పకుండా చూస్తారు.
ప్రార్థన. మహోన్నతుడా, సజీవుడైన యేసయ్య, ఇచ్చిన ఈ వాక్యం మాలో ఫలింపనివ్వండి. ప్రభువా, నీ యందు విశ్వాసంతో ఇంకా కష్టపడి మేము ఏ పని చేయడానికైనా మాకు కృప చూపించండి. తండ్రి, నీ యందు విశ్వాసం ఉంచి ఇంకా వాక్యంలో, ప్రార్థనలో మేము సమయం కేటాయించి నీ సన్నిధిలో నుండి మాకు శాంతి సమాధానాలు దయచేయండి. ప్రభువా, మాకు బుద్ధిని, జ్ఞానాన్ని, తెలివిని, వివేచన దయచేయండి. మాకు మంచి ఆరోగ్యములు, చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, మేము చేసే ప్రతి పనిని ఆశీర్వదించండి. మాకు సామర్థ్యాన్ని పెంచండి. తండ్రి, నీ నామానికి మహిమకరంగా నీ సాక్షులుగా ఉండటానికి అన్ని విషయాలలో మంచి విత్తనాలు విత్తుటకు మమ్మల్ని కరుణించి కృప చూపించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.